నిన్న బ్యాగ్ కుట్టిన తర్వాత కొంచెం పీస్ మిగిలింది కదా, ఇవాళ దాంతో చిన్న హ్యాండ్ పర్స్ అయితే కుడుతున్నాను మెడిసిన్స్ పెట్టుకోవడానికి. దీనికి పెద్ద క్లాత్ ఏం అవసరం పట్టదు. నేను వెడల్పు అయితే పదిన్నర పెట్టుకున్నాను,
పొడవేమో ఐదు అంగుళాలు పెట్టాను. తర్వాత పైన సెమీ సర్కిల్లో డ్రా చేసా షేప్ కోసం.
నేను ఇక్కడ జిప్ వేయట్లేదు, చిన్న బటన్ వేద్దామని చెప్పి అలా డ్రా చేసుకున్నాను.
సేమ్
సేమ్ ఇదే క్లాత్ లైనింగ్ మీద వేసి లైనింగ్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను కట్ చేసిన చిన్న పీస్ ఏంటంటే లోపల రెండు అరలా కుడదాం అనుకుంటున్నా, దానికోసం ఇక్కడ స్టిచ్చింగ్ చూద్దాం.
పర్స్
లోపల లైనింగ్ సెపరేట్ అయి ఉంది కదా, దాన్ని జాయిన్ చేశాను. తర్వాత రెండింటిని మెయిన్ ఫ్యాబ్రిక్ని దాన్ని జాయిన్ చేసేసి పర్స్ కోసం చిన్న ముక్క కట్ చేశాం కదా, దానికి పైన పాతిక అంగుళం కుట్టేశాను. అలా కుట్టిన తర్వాత ఈ పీస్ని పర్స్ బ్యాక్ సైడ్ ఉంది కదా, దానికి లోపల అటాచ్ చేసేసుకోవాలి. ఖర్చు లోపలికి మడిచి అటాచ్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది, చూసారు కదా ఈ విధంగా. తర్వాత పర్స్ని మధ్యలోకి మడిచి ఒక లైన్ డ్రా చేసుకుని దీని మీద స్టిచ్ వేసేసుకోవాలి.
ఇలా చేయడం వల్ల లోపలికి మనకి రెండర్లు వచ్చేస్తాయి. తర్వాత జాయిన్ చేసేసుకోవాలి సైడ్స్ని. సైడ్స్ని మీరు లోపల నుంచి అయినా జాయిన్ చేసుకోవచ్చు. నేను బయట నుంచి జాయిన్ చేస్తున్నాను, గోటులాగా కడుతున్నాను అనమాట. దీనికి కొంచెం లుకెటివ్గా ఉంటుంది అని చెప్పేసి ఒక సైడ్ అయితే కుట్టేసుకున్నాను నీట్ ఫినిషింగ్ కోసం. అండ్ ఇది సెమీ సర్కిల్లో డ్రా చేసాం కదా, కుచ్చిళ్ళు పెట్టుకోవాలి, లేదంటే మనకి వంపు తిరగదు. తర్వాత నార్మల్ మనకి జాకెట్కి గోటు ఎలా వేసుకుంటామో అలాగే కొంచెం లావుగా ఇలా మడిచి వేసేసుకోవాలి. కుచ్చిళ్ళు ఉన్న దగ్గర కొంచెం నొక్కుంటూ వేసుకోవాలి, ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. తర్వాత ప్రెసింగ్ బటన్స్ ఉంటాయి కదా, వాటిని స్టిక్ చేసేసుకోవడమే. ఇక్కడ ప్రస్తుతానికి నా దగ్గర లేదు, అందుకే చూపించట్లే.
ఉండడానికి ఉన్నాయి కానీ కనిపించట్లేదు. చూసారు కదా లోపల టూ ర్యాక్స్ ఎలా వచ్చాయో మనకి మనకి రెండు రకాల మెడిసిన్స్ పెడతాయి. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా బాగా ఖాళీ వచ్చింది. మీకు ఇంకా క్లారిటీ రావాలంటే దీంట్లో కొన్ని మెడిసిన్స్ పెట్టి చూపిస్తాను. నేను కరెక్ట్గా సైజ్ తీసుకుని స్టిచ్ చేశాను కాబట్టి టూ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ దాంట్లో పెట్టేశాను. ఫ్రంట్ సైడ్ మాస్క్ లాంటివి పెట్టుకోవచ్చు అండ్ ఆయింట్మెంట్స్ లాంటివి కూడా పెట్టుకోవచ్చు.
ఈ పర్సు స్పేస్ తక్కువ తీసుకుంటుంది, ఎక్కువ ట్యాబ్లెట్స్ పడుతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye, stay tuned.